హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. నేను టూ వీక్స్ బ్యాక్ ఒక వీడియో పెట్టాను. కార్తీక మాసంలో ముందుగా ఒత్తులు ప్రిపేర్ చేసుకుంటాను అని వీడియో పెట్టా. దానికి ఒక ఆవిడ కామెంట్ పెట్టారు, చాలా పెద్ద కామెంట్ పెట్టారు. ఆవిడ ఏమని కామెంట్ పెట్టారంటే, అందరూ పని తొందరగా అవ్వాలనే చూస్తున్నారు తప్ప భక్తితో చేయడం లేదనిపిస్తుంది. అలా కాకుండా కార్తీక మాసం మొదలవ్వగానే వారాలు అంటే సోమవారం, శనివారం, ఇంకా ఎవరికి ఏ రోజు కుదిరితే ఆ రోజు చక్కగా పూజ అవ్వగానే ఒక పదిహేను నిమిషాలు ఆ పరమశివుడినో లేక నారాయణ నామాలు తలుచుకుంటూ కొన్ని కొన్ని ఒత్తులు చేసుకుంటే అందంగా ఒత్తులు వస్తాయి. అలాగే మనసు కాసేపైనా భగవంతుడి పైన పెట్టి ఒత్తులు చేసిన పుణ్యం మరింత పెరుగుతుంది. దేవుడికి చేసే ప్రతి పనిలో కొంచెం సమయం కేటాయించి చేస్తే అది ఇంకా బాగా ఫలిస్తుంది అని కామెంట్ చేశారు. మీరు చెప్పినట్టే బుధవారం, శనివారం ఒత్తులు చేస్తామండి. ఇది నేను ఒక్కదాన్ని ఇప్పుడు పాటించింది కాదు. మా అమ్మ అలా చేసేవాళ్ళు, మా నాన్నమ్మ చేసేవాళ్ళు, మా అమ్మమ్మ కూడా అలా చేసేవాళ్ళు. కానీ వాళ్ళు కూడా ఏదో ఒక రోజు కేటాయించుకొని వారానికి సరిపడగా, పది రోజులకు సరిపడా ఒత్తులు చేసుకునేవాళ్ళు. నేను కూడా అలా చేస్తున్నాను. అండ్ ఇంకోటి, ఇంతకు ముందు రోజుల్లో అత్తయ్య ఇద్దరు కోడళ్ళు లేదా ముగ్గురు కోడళ్ళు ఉండేవాళ్ళు, తలా ఒకరు పని చేసేవాళ్ళు. కాబట్టి టైం ఇలా కేటాయించినా పర్వాలేదు. కానీ ఇప్పుడు అలా కాదు, ప్రతి ఇంట్లో ఒక్కలం ఉంటున్నాం, అన్ని పనులు ఒకలమే చేసుకోవాలి. ఎలా కుదురుతుంది చెప్పండి? చెప్పిన కండిషన్లతో ఇప్పటి నుంచి వెళ్ళామనుకోండి, పిల్లలు పక్కన పెట్టేసి భర్తను పక్కన పెట్టేసి ఇలా వెళ్తే అసలు లైఫ్ కూడా లేకుండా అయిపోతుంది. దేవుడు అలా చేయమనలేదు. ముందు ఇంట్లో పనులు, చిన్నపిల్లలు ఉన్నప్పుడు చిన్నపిల్లలు, భర్త అవి చూసుకున్న తర్వాత ఇవి చేయమన్నారు. ప్రజెంట్ మా పిల్లలు చిన్నపిల్లలే కాబట్టి బాధ్యతలు ఇంకేం తీరలేదు, చాలా బాధ్యతలు ఉన్నాయి. అవన్నీ తీరిన తర్వాత మాకు ఒక అరవై ఐదు సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు వచ్చాక మీరు చెప్పినట్టు చేయగలుగుతాం. ఈ లోపలైతే కుదరదండి. నేనే కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, ఎవరికి కుదరదు. దయచేసి తప్పుగా అనుకోకండి. ఎంతో కొంత నేర్చుకొని వెళ్తున్నాం కాబట్టి ఇలా వెళ్ళనివ్వండి.